ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము ఇరవై మూడవ కీర్తన ఆరో వచనం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఇక్కడ కీర్తనాకారుడు తాను బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నా వెంట వచ్చును అని మాట్లాడుతూ చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను అని చెప్పగలుగుతున్నాడు ధైర్యముగా. అయితే ఎవరికి ఈ కృపాక్షేమము కలుగుతుందో, దావీదు ఎలాగ జీవిస్తే ఆయన నా వెంట కృపాక్షేమములు వచ్చును అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడంటే, మనము కూడా ఎవరికి ఈ కృపాక్షేమాలు కలుగుతాయో మనం చూద్దాం. మొదటిగా ముప్పై రెండవ కీర్తన పదో వచనం ప్రకారము, యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి కృప ఆవరించి ఉన్నది. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచుతారో వారి మీద దేవుని యొక్క కృప ఆవరించి ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. రెండోదిగా మనం చూస్తే యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం ప్రకారము, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. అయితే దీనులకు, ఎవరైతే దీనత్వం కలిగి జీవిస్తారో వారికి దేవుని యొక్క కృప అనుగ్రహిస్తుంది, అనుగ్రహింపబడుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అదేవిధంగా ఎనభై ఆరవ కీర్తన ఐదో వచనం ప్రకారము, నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము కలవాడువు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో వారి ఎడల దేవుడు కృపాతిశయము కలవాడుగా ఉంటాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నాలుగోదిగా మనం చూస్తే నూట మూడవ కీర్తన పదకొండవ వచనం ప్రకారము, ఆయన యందు భయభక్తులు కలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి ఎడల దేవుని యొక్క కృప ఉంటాది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఐదోదిగా మనం చూస్తే యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారము, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీకు క్షేమము నది వలె ఉండును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఐదవదిగా మనం చూస్తే ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి వేయి తరముల వరకు కృప చూపువాడు. ఐదవదిగా మనం చూస్తే ఎవరైతే దేవుడిని ప్రేమించి ఆయన ఆజ్ఞలను ప్రకారము నడుచుకుంటారో వారికి దేవుడు కృప చూపుతాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఆరోదిగా మనం చూస్తే ముప్పై ఆరవ కీర్తన పదో వచనం ప్రకారము నిన్ను ఎరిగిన వారి ఎడల నీవు కృపను, యథార్థుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని ఎరిగి ఉంటారో వారి ఎడల దేవుడు కృప చూపుతాను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చివరిగా ఏడోదిగా మనం చూస్తే నూట ముప్పై ఆరవ కీర్తన మూడో వచనం ప్రకారము ప్రభువుల ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో వారి ఎడల దేవుని యొక్క కృపాక్షేమము ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే కీర్తనాకారుడు ఇవన్నీ కూడా కలిగి ఉన్నాడు కాబట్టే ఆయన ధైర్యంగా నేను బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను అని ధైర్యంగా చెప్పగలుగుతూ ఉన్నాడు. అయితే నువ్వు నేను ఇలాంటి కృప మనము పొందుకున్నట్లుగా మనము జీవించగలుగుతున్నామా? ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారికి దేవుని కృప ఆవరించబడుతుంది. ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో ఆయన కృప వారి మీద ఉంటది. ఎవరైతే ఆయనకి ప్రార్థన చేస్తారో ఆయన యొక్క కృప వారి మీద ఉంటుంది. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి ఎడల ఆయన కృప ఎంతగానో ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఆయన దేవుడని ప్రేమించి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తారో వారి ఎడల దేవుని యొక్క కృప ఉంటది. ఎవరైతే ఆయన ఎరిగి ఉంటారో, యథార్థముగా ఉంటారో వారి ఎడల దేవుని యొక్క కృప ఉంటది. ఎవరైతే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో వారి ఎడల దేవుని యొక్క కృప ఉంటది. మనందరము కూడా వీటిని పాటించి దేవుని యొక్క కృపాక్షేమములు కీర్తనాకారుడు పొందుకున్నట్లుగా మనందరము కూడా ఆయన యొక్క కృపాక్షేమములు పొందుకుందుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.